నా స్నేహితులు, నా బంధువులు, నా సోదరులు అందరికీ నేను ఒక్కొక్కసారి పేరు పేరున మీ అందరికీ నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవశ్రీ వరుపుల సుబ్బారావు గారిని కలవడం, వారికి నా మద్దతు తెలియజేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఆయన్ని ఇన్ఛార్జ్గా ప్రకటించిన తర్వాత ఒక సమర్థవంతమైన నాయకత్వాన్ని ఇక్కడ మనందరికీ ఇచ్చి, గతంలోని 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి, ఎంతో అనుభవం ఉండి ప్రజల పట్ల ఎంతో అంటే ప్రజా శ్రేయస్సు కోరి 10 మందిని తన కుటుంబ సభ్యుల్లా అనుకుని పలకరించి నా ఇంట్లో మనిషి నా దగ్గరకు వచ్చాడు అనేటట్టు భావం ఉన్న వ్యక్తిని ఇవాళ మనకి ఇక్కడ ఎమ్మెల్యేగా మనల్ని కూర్చోపెట్టడం అంటే అది ఒక్క మన అదృష్టమే కాదు, నియోజకవర్గంలో ఉన్న ప్రతి మంది చేసుకున్న అదృష్టం ఇది. 2019లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనం అందరం కలిసికట్టుగా పనిచేసి విజయం సాధించి ఇక్కడ పార్టీ జెండా ఎగరేసాం. రేపు అలాగే గురువుగారికి కన్ఫామ్గా రానున్న రోజుల్లో 100కి 1000% ఈయన పేరు ఎమ్మెల్యేగా ప్రస్తావన జరుగుతుంది. జరిగిన వెంటనే ఈయన కోసం మనందరం ఇంటింటికి వెళ్ళి మన మనిషి, మన ఇంట్లో మన తాతయ్య, మన పెద్దనాన్న, మన నాన్న, మన తండ్రి అనేటట్టుగా మనం వెళ్ళి ప్రచారం చేసుకుని ఈయన్ని మెజార్టీ కాదు భారీ మెజార్టీ, మన కాకినాడ జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో ఈయన్ని గెలిపించుకోవాలి. గెలిపించుకుని మరొకసారి వరుపుల సుబ్బారావు గారు నాయకత్వం ఇక్కడ వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించిన ఈ పార్టీ జెండా ప్రత్తిపాడులో శాశ్వతంగా ఎగురుతూనే ఉండాలని మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Apparao గారు కూడా, అన్నవరంలో వెంకన్న బాబు గారు, మా రాంబాబు గారు అందరూ కూడా, మా బాబు గారు కూడా పదే పదే నా దగ్గరికి వచ్చి అన్నవరం తప్పకుండా మీ వెంట ఉంటుందండి, అందరూ కూడా మీ గురించి చూస్తున్నారు, ఒక టికెట్ విషయంలో మరి అనౌన్స్మెంట్ కూడా జరిగితే అన్నవరంలో ఎవరు లేని ఊహించిన విధానం చేంజింగ్ అవుతుందని చెప్పి చెప్పిన సందర్భం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా కూడా ఉదయ్ గారి ఆధ్వర్యంలో యువకుడు ఉత్సాహవంతుడు, మరి చాలా చక్కగా కూడా ఈ వేళ ఈ కార్యక్రమాన్ని మనందరినీ కూడా యువకులందరూ తీసుకొచ్చి నాకు పరిచయం చేసే విధానం కూడా, వేళ కలెక్ట్ చేసే విధానం కూడా మీ అందరూ కూడా మనం చేస్తాను.